హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చూద్దామండి. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? సో మీరైతే మీ పర్సన్తో కమ్యూనికేషన్ అంటే కాంప్రమైజ్ అయితే అవ్వాలనుకుంటున్నారు. మళ్ళీ మీ పర్సన్ చేసిన ఏదైనా మిస్టేక్స్ ఉంటే అవి క్షమించి తిరిగి మీ పర్సన్తో అయితే కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారండి. సో మీరు ఈ రిలేషన్లో కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారు, మళ్ళీ మీ పర్సన్తో కలవాలని అనుకుంటున్నారు, ఈ ఈ రిలేషన్ గ్రోత్ అవ్వాలనే కోరుకుంటున్నారు. సో మీరు చాలా ఎమోషనల్, మీ పర్సన్ చాలా ప్రాక్టికల్. సో మీ పర్సన్ మీ పర్సన్ మీ దగ్గర లేకపోవడంతో మీరు చాలా ఒంటరిగా అయితే ఉన్నారు, చాలా ఎలోన్గా ఉన్నారండి. సో మీకు అంటే ఫ్యామిలీ కనిపిస్తుంది ఇక్కడ, మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ ఉంది. అంటే ఫ్యామిలీ గొడవలు కానీ అలాంటివి అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో కొంతమంది రిలేటివ్స్ కానీ అట్లా అలా కనిపిస్తుంది మీరు మీ person. So family members, so family అయితే ఇక్కడ మెయిన్ రోల్ చూపిస్తుంది. సో మీరు కానీ మీ పర్సన్ గురించి ఎక్కువగా ఫ్యామిలీ అనేది గురించి ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కానీ మీరు కానీ. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీరే తన నుంచి వెళ్ళిపోయేలాగా చేశారండి. అంటే వాళ్ళ బిహేవియర్తో మిమ్మల్ని బ్లాక్ చేయడం కానీ, మీకు సరిగా రెస్పాన్స్ అవ్వకపోవడం కానీ, రెస్పాండ్ అవ్వకపోవడం కానీ ఇలాంటివి అయితే చేశారు. సో మీరు ఇప్పుడు కొంచెం మీకు మనీ ప్రాబ్లమ్స్ కొంత కొంతమందికి కనిపిస్తున్నాయి, కొంతమందికి అయితే లేవు, బాగానే ఉన్నారు. కొంతమందికి అయితే మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. మీ పర్సన్ నుంచి మీరు దూరం అయ్యారు, ఇప్పుడు కొంత సెపరేషన్ అనేది మీకు వచ్చింది, మీ అంతటా మీరే దూరం అయ్యారు. మీ పర్సన్ మిమ్మల్ని అలా దూరం అయ్యేలా మీ పర్సనే చేశారు. సో కొంతమంది సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. సో ఏంటంటే మనీ ఎర్నింగ్ మీద ఫోకస్ చేయడం కానీ, జాబ్ చేసుకోవడం కానీ, సో అలాంటివి అయితే చేస్తున్నారు. సో మీరు ఈ పర్సన్తో ఫిజికల్గా కూడా కొంతమంది కలిసి ఉన్నారు. సో ఈ పర్సన్ మీకు బాగా గుర్తొస్తున్నారు. అంటే ఇంతకుముందు ఏదైతే జరిగిందో మీ మధ్య, సో అవన్నీ కూడా గుర్తు చేసే సెలబ్రేషన్ కానీ, మీరు ప్రేమగా ఉన్నాయి కానీ, సో ఆ డేస్ అని గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళీ మీ మీ పర్సన్తో మీకు కలవాలని అయితే అనిపిస్తుంది. సో మీ పర్సన్ అయితే మోసం చేశారండి మిమ్మల్ని, తప్పించుకొని తిరిగారు, తప్పించుకొని తిరుగుతున్నారు కూడా. సో ఎందుకంటే మీరు చాలా అంటే చాలా ట్రూగా ప్రేమించారు మీ పర్సన్ని. సో మీ పర్సన్ చాలా అట్రాక్టివ్, చాలా మందికి మీ పర్సన్ అట్రాక్ట్ అవుతారు మీ పర్సన్కి. సో మీరు కూడా మీ పర్సన్కి చాలా అట్రాక్ట్ అయ్యారు, ఇష్టాన్ని పెంచుకున్నారు. సో ఈ పర్సన్ అయితే ఏంటంటే మిమ్మల్ని నమ్మించి మోసం చేయడం కానీ, తప్పించుకొని తిరగడం కానీ, సో వాళ్ళలో అయితే కొంత చేంజ్ అనేది వచ్చిందనమాట. ఇంతకుముందు బాగుండే వాళ్ళు సడన్గా వాళ్ళ బిహేవియర్లోనే చేంజ్ వచ్చేసింది. మిమ్మల్ని మోసం చేయడం కానీ, మీ నుంచి దూరంగా ఉండడం కానీ, మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ, మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడం కానీ ఇలాంటివి అయితే చేసా చేస్తున్నారు ఈ పర్సన్, చేశారు కూడా.
సో మీరైతే ప్రజెంట్ మౌనంగా ఉన్నారు. సో వాళ్ళు కూడా మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. బట్ మీరు మాత్రం మీ వర్క్లో కానీ మీ రిలేషన్లో కానీ ఒక న్యూ బిగినింగ్ అనేది మీరు కోరుకుంటున్నారు. సో కొత్తగా మీకు న్యూ బిగినింగ్ చేయాలని ఉంది మీ పర్సన్తో, అండ్ మీ యొక్క కెరీర్లో కూడా ఏదైనా స్టార్ట్ చేయాలని అయితే ఉంది, బిజినెస్ కానీ జాబ్ కానీ, ఓకేనా. సో మీరైతే సైలెంట్గా ఉన్నారండి ప్రస్తుతానికి. చేసి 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 అలసిపోయారు మీరు. మీ పర్సన్ అన్నిట్లో బ్లాక్ వేయడం కానీ సరిగా రెస్పాన్స్ అవ్వ అవ్వకపోవడం కానీ చేస్తున్నారు. సో మీరైతే కొంచెం సైలెంట్గా ఉన్నారు ప్రజెంట్. సో ఏమవుతుందో చూద్దామని కానీ మీ పర్సనే వస్తారని కానీ సైలెంట్గా ఉన్నారు. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని రిజెక్ట్ చేస్తున్నారండి, కావాలని రిజెక్ట్ చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఫ్యామిలీ గురించి కానీ రొమా వేరే ఒక థర్డ్ పార్టీ పర్సన్ గురించి కానీ మిమ్మల్ని అవాయిడ్ అనేది చేస్తున్నారు. ఇలా మీరు అంటే మీరు కాల్ చేస్తున్నా మెసేజ్ చేస్తున్నా మిమ్మల్ని బ్లాక్లో పెట్టడము ఇలాంటివి అయితే చేస్తున్నారండి వాళ్ళు. మిమ్మల్ని అవాయిడ్ అనేది చేస్తున్నారు కావాలని. సో ఎందుకు చేస్తున్నారు ఏంటి? సో ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోవాలని ఎండ్ చేసేసారనమాట. కొంతమంది మీ దగ్గరికి రామని చెప్పడం కానీ, సో నాకు కాల్స్ మెసేజ్ చేయకని చెప్పడం కానీ, బ్లాక్ చేయడం కానీ, సో దీనికి ఒక ఎండింగ్ అనేది పెట్టి అంటే నా ఇంకా కలవద్దని చెప్పడం కానీ, సో ఇలాంటివి అయితే చేసి వెళ్ళిపోయారండి వాళ్ళు. ఎందుకంటే మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, మోసం చేశారు. థర్డ్ పార్టీ విష సిచ్యువేషన్లో కానీ మిమ్మల్ని అయితే కొన్ని మాటలు అనేది అన్నారు వీళ్ళు. సో వీళ్ళ మాటలతో వీళ్ళ చేష్టలతో వీళ్ళు మిమ్మల్ని బాధ పెట్టి అయితే వెళ్ళారు. మీరెంత ప్రేమ చూస్తున్నా రిజెక్ట్ చేశారు. అండ్ మీరు మనీ కూడా వీళ్ళకి ఇచ్చారు, ఫిజికల్గా కూడా వీళ్ళకి మీరు దగ్గర అయ్యారు. అండ్ ఫిజికల్గా మీ మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు, మనీ పరంగా కూడా వీళ్ళు మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు. కొంతమంది అయితే మనీ పరంగా కూడా యూజ్ చేసుకున్నారు. సో ఫిజికల్గా యూజ్ చేసుకున్నారు వీళ్ళు. చివరికి వాళ్ళ బుద్ధి అనేది చూపించారు, వాళ్ళ బిహేవియర్ అనేది అలా చూపించి సో మీ నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు ఎంత వాళ్ళని చేస్ చేస్తున్నా, ఎంత వాళ్ళని కోరుకుంటున్నా ఇప్పుడు వాళ్ళైతే మిమ్మల్ని అవాయిడ్ అనేది చేస్తున్నారు. సో ఇప్పుడైతే మౌనంగా ఉంటున్నారు. సో వాళ్ళు పాస్ట్లో చాలా ప్రేమగా ఉన్నారండి. సో ఇప్పుడు ఇప్పుడు ఆలోచిస్తున్నారు, వాళ్ళు మౌనంగా ఉన్నారు. సో ఇప్పుడైతే మీరు వాళ్ళకి ఒక క్వీన్ లా కనిపిస్తున్నారు. సో మీతో అయితే చాలా అంటే చాలా ఇంతకుముందు చాలా బాగున్నారు. సో అది గుర్తు చేసుకుంటున్నారు. సో ఇప్పుడైతే వాళ్ళకి మీతో న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచన వచ్చింది. వాళ్ళ బిహేవియర్ పాస్ట్లో ఈ సపరేషన్కి ముందు వాళ్ళ బిహేవియర్ అయితే ఇలా ఇలా అయితే ఉంది. ఏంటి అంటే టాక్సిక్ బిహేవియర్ అనమాట. మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోవడము, వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి మిమ్మల్ని బాధ పెట్టడము అలాంటివి అయితే చేశారు. సో మీరు ఎంత వాళ్ళని కోరుకుంటున్నా, ఎంత వాళ్ళకి మెసేజ్ కాల్ చేస్తున్నా అవాయిడ్ చేయడము, బ్లాక్లో పెట్టడము, మీతో గొడవ పడడము లాంటివి చేశారు వీళ్ళు. ఆర్గ్ ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. సో ఇప్పుడైతే ఆలోచిస్తున్నారు మీ గురించి నో బిగినింగ్ చెయ్యాలి అని. సో మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. ఇక్కడ కొంతమందికి మ్యూచువల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మీ గురించి వాళ్ళని అడుగుతున్నారు. సో ఫ్యామిలీని అడగడం కానీ, మ్యూచువల్ ఫ్రెండ్స్ని అడగడం కానీ, మీ గురించి వివరాలు తీసుకోవడం కానీ అలాంటివి అయితే చేస్తున్నారు. సో మనీ పరంగా కూడా ఏదో వర్క్ చేస్తున్నారు వాళ్ళు. సో ఇక్కడ కొంతమందికి ఏవైనా సరే కోర్టు కేసులు అయితే నడుస్తున్నాయి, మీ వైపు న్యాయం జరగాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ సైడు.
సో మీ పర్సన్ అయితే మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. ఇప్పుడైతే ఈ రిలేషన్లో ఉండాలనుకుంటున్నారండి వీళ్ళు, మళ్ళా కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. సో ఈ person on and off situation, కొంతమందికి అయితే on and off situation. So వెళ్తారు వస్తారు, ఎప్పుడు ఉంటారు ఎప్పుడు వెళ్తారో తెలీదు. కొన్ని మంత్స్కి ఒకసారి, డేస్కి ఒకసారి, వీక్స్కి ఒకసారి అలా మీట్ అవుతూ ఉంటారు. పొలిటికల్గా కానీ ఒక మంచి హోదాలో ఉన్న పర్సన్ ఈ పర్సన్. సో ఇప్పుడైతే మీకు కొంత సపరేషన్ అనేది వచ్చింది. సో ఈ పర్సన్కి కొంత విలువ అనేది, మీ విలువ అనేది ఈ పర్సన్కి తెలుస్తుందండి. సో కొంత కోపం ద్వారా ఈ పర్సన్ ఏంటంటే మీరు ఏదైనా వాళ్ళని కోపంతో ఏదైనా అనుంటే సో అది మనసులో పెట్టుకొని మీ మీద చాలా కోపం అయితే తెచ్చేసుకున్నారు వీళ్ళు. చాలా కోపం తెచ్చేసుకొని మిమ్మల్ని దూరం పెట్టడం లాంటివి, మిమ్మల్ని అనవసరంగా మాటలు ఫాస్ట్ ఫాస్ట్గా అనేయటం కానీ అలాంటివి అయితే చేశారు ఈ పర్సన్. చాలా మాటలు అనేది ఫాస్ట్గా అనేయటం అనేది, గొడవ మీ మీద ఎక్కువగా గొడవ పడటం అనేది, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా, సో అలా అయితే ఈ పర్సన్ చేశారు. ఇప్పుడైతే మీతో ఈ పర్సన్కి ఉండాలనిపిస్తుంది. అన్ని రాశుల వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఈ పర్సన్కి అయితే మీతో కలవాలనిపిస్తుంది, మళ్ళీ నో బిగినింగ్ అయితే చేయాలనుంది ఈ పర్సన్కి. ఓకేనా? సో మీ పర్సన్కి అయితే వాళ్ళు చాలా మిస్టేక్స్ చేశారండి. బట్ ఇప్పుడైతే వాళ్ళ మిస్టేక్స్ వాళ్ళకి అర్థమవుతున్నాయి. సో మీరు గుర్తొస్తున్నారు. సో మీతో వాళ్ళకి కలవాలని అయితే ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి అండ్ క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకొని ఉంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది, సో మెసేజ్ చేయండి. ఓకేనా? పాజిటివ్గా ఉండండి, రెడ్ తారా మంత్రి కూడా వింటూ ఉండండి. ఓకేనా? Thank you so much.